Future అంతా technology and leadership. Leadership comes in the entrepreneur and technology కానీ అడాప్ట్ చేసుకుంటే sky is the limit. Future అంతా కూడా ఇదే ఉంటుంది. అందుకే ఇప్పుడిప్పుడు మిమ్మల్ని చూస్తా ఉంటే ఈరోజు ఇంత ఉత్సాహంగా మీరు పనిచేయగలుగుతున్నారు. ఇక్కడ Easy Mart, one of the best organization, she is doing extraordinary work. I really appreciate her that enthusiasm. Last time I told her 2000 people from Kuppam, she is able to mobilize, and also Chittoor district 6,000. She is very inspiring and energetic. రెండో పక్కన కరుణ గారు కూడా ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉండి డ్వాక్రా సంఘాలని, మెప్మా సంఘాలని ఏకత్రాటిపై నడిపిస్తున్నారు. నాకు ఏమాత్రం అనుమానం లేదు, ఈ రెండు జరిగితే 100 మందిలో 50 మంది మహిళా ఆంటర్ప్రెన్యూర్సే ఉంటారు. అది జరుగుతుంది. దానికి మనస్ఫూర్తిగా అభినందనలు. ఆ శక్తి మీకుంది.